మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాగ్దానాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులో మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనము. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినప్పుడు నన్ను కనుగొనువాడు అంటే దేవునిని ఎవరైతే కనుగొంటారో వానికి ఏమి కలుగుతుంది? జీవము కలుగును. అంత మాత్రమే కాదు, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుని యొక్క కటాక్షము వానికి కలుగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఈ లోకములో మనము జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సార్లు మన యొక్క పరిస్థితులను బట్టి మనము అనేక మంది వ్యక్తులను కనుగొంటూ ఉంటాం. నాకు ఎవరు సహాయం చేస్తారు, నన్ను ఎవరు ఆదుకుంటారు అని కనుగొనటానికి ఏ పర్సన్ ఉన్నారు మనకి అని మనము వెతుకుతూ ఉంటాం, కనుగొనటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నన్ను కనుగొనువాడు. ఈరోజు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనము ఎవరిని కనుగొనాలి అంటే దేవుణ్ణి కనుగొనాలి. ఆయన కనుగొని వానికి ఏం కలుగుతుంది అంటే జీవము కలుగును. అంత మాత్రమే కాదు, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేనిని వె వెతుకుతూ ఉన్నాం, దేనిని కనుగొనటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం? మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం దేనికోసం దేన్నైతే కనుగొనాలని తాపత్రయపడుతున్నామో అది మనకి జీవమునివ్వదు కానీ, అది మనకి వాళ్ళు మన కటాక్షాన్ని చూపించరు. కానీ మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎవరిని కనుగొనాలి అంటే దేవునిని కనుగొని వారిగా ఉండాలి. అంటే ఆయనను వెతుకు వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన్ని వెతుకుతామో ఆయన మనకి జీవమును కలుగజేస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనం ఏ విషయంలో అయితే చనిపోయిన వారిగా ఉన్నామో, ఏ విషయంలో అయితే జీవము లేకుండా ఉన్నామో, ఏ విషయంలో ప్రాణము లేకుండా ఉన్నామో, అటువంటి స్థితిలో మనము ఎవరిని కనుగొనాలి అంటే దేవునిని కనుగొనాలి. ఎందుకంటే ఆయనే సర్వశక్తివంతుడు, ఆయనే మనకి సహాయము చేయగలడు, ఆయనే మనల్ని విడిపించగలడు. కాబట్టి మనమున్నటువంటి స్థితిలో ఎవరిని కనుగొనాలి అంటే దేవుని కనుగొనాలి. ఎందుకు అంటే ఆయన జీవము, ఆయన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. అంత మాత్రమే కాదు, ఆయన మనకి కటాక్షము కలుగచేయను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన జీవమును ఇవ్వటమే కాదు, ఆయన మనకి కటాక్షము. హల్లెలూయా. ఎస్ సమయంలో మనం చూసినట్లయితే ఎవరి కటాక్షం కోసం నువ్వు పరిగెడతా ఉన్నావు, ఎవరు కటాక్షించే బాగున్ను అని నువ్వు అనుకుంటా ఉన్నావు, వారు నిన్ను వదిలేయచ్చు, కానీ దేవుడు నిన్ను నన్ను వదిలిపెట్టేవాడు కదా. యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుని కటాక్షము మనకు ఉండాలంటే మనము ఆయనను కనుగొనాలి. ఆయన కనుగొంటే మనకి జీవం వస్తుంది. ఆయన కనుగొంటే ఆయన మనకి కటాక్షముగా ఉంటాడు. ఆయన మనకి రక్షణగా ఉంటాడు. ఆయన మనకు తోడుగా ఉంటాడు. అయితే ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము ఆయా సమస్యలు ఎదురైనప్పుడు, ఆయా పరిస్థితులు ఎదురైనప్పుడు ఏం చేస్తామంటే మనుషుల కోసమో మనుషుల కటాక్షము కోసం ఎదురు చూస్తూ ఉంటాం. లేదంటే ఎవరు నాకు సహాయం చేస్తారని వారిని కనుగొనటానికి ప్రయత్నము చేస్తూ ఉంటాం. కానీ మన విశ్వాస జీవితంలో అది ఎంత మాత్రము మంచిది కాదు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మరొక చోట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ విషయంలో నీకు జీవము లేదని నీవు అనుకుంటున్నావో ఆ విషయంలో దేవుని కనుగొన్నట్లయితే ఆయన జీవమునిస్తాడు, ఆయన కటాక్షము చూపిస్తాడు. ఈ వాక్యమైన మనందరికీ కూడా అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.